పత్తికి పది సార్లు, ఆముదాలకి ఆరు సార్లు అన్నట్టు పత్తి పండించే రైతుల కష్టం మామూలుగా ఉండదనుకోండి. పత్తి విత్తనాలు పెట్టిన రోజు నుండి మొదలుకొంటే పత్తి లూటు పోయేంత వరకు పదిహేను రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా పత్తి చేనులోనే పని ఉంటది. అందుకనే ఈ మధ్య కాలంలో చాలా రైతులు పత్తి పంటకి ప్రిఫరెన్స్ ఇస్తలేరు. మాలాంటోళ్ళు నూటికో కోటికో వాటర్ ఫెసిలిటీ లేని వాళ్ళు మాత్రమే పత్తి పంట పండిస్తున్నారు. విత్తనం మొలకెత్తిందంటే పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా మూడు నాలుగు సార్లు అయినా కలుపు తీయాలి. ఈ పత్తి చేనుతో ఉండే పెద్ద తలనొప్పి పంచాయతీ ఏంటంటే ఓ దిక్కు కలుపు తీస్తే ఓ దిక్కు గడ్డి మొలకెత్తుతుంది. అట్లనే పత్తి వలిగిన తర్వాత కూడా ఒక దిక్కు ఏరితే ఒక దిక్కు వలుగుతుంది. అబ్బా టార్చర్ రా బాబు అనిపిస్తుంది. మా బద్దకానికి తోడు ఈ వరుణ దేవుడు ఒకరు. ఎప్పుడు ఉరిమేది తెలియదు, మెరిసేది తెలియదు, కురిసేది తెలియదు. వర్షం పడితే పత్తి ఖరాబ్ అయిపోతుందేమో అనే భయానికే సగం చచ్చిపోతాం అనుకోండి. నేను ఇందాక ఒక సామెత చెప్పినా కదా, ఒకప్పుడు పత్తి పండించే విధానం వేరేలా ఉంటుండే. అడ్డం పొడవు అచ్చుకొట్టి మూలల మీద మాత్రమే పత్తి విత్తనాలు పెట్టేవాళ్ళు. అప్పుడు కలుపు తీసే బాధ అయినా ఏరే బాధ అయినా కొంచెం తక్కువే ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లా కాదు, దురాశ దుఃఖానికి చేటు అన్నట్టు చాలా దగ్గర దగ్గర పత్తి విత్తనాలు పెట్టి రైతులు ఆగమైతుర్రు, జనాల నాగం చేస్తుర్రు. మొత్తానికి రెండు రోజులు కష్టపడితే మా పత్తి ఏరడం అయితే కంప్లీట్ అయింది.